నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా తెలంగాణ నుంచి రాజ్యసభకు ఎంపికైనటువంటి అభిషేక్ మను సింగ్వి ఒక కొత్త వాదన తెర మీద తీసుకొచ్చాడు. గవర్నర్ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాడు. అంటే వాస్తవాలు కనుక ఒకసారి మనం పరిశీలిస్తే Congress పార్టీ గతంలో కంటే కూడా ఇవాళ బీజేపీ గవర్నర్ వ్యవస్థను ఏ విధంగా కొంత డైవర్ట్ చేసి రాజకీయంగా వాడుకుంటున్న వ్యవస్థ అనేది మాత్రం అందరికీ తెలిసిందే. పెద్ద ఎత్తున చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడగొట్టినటువంటి పరిస్థితులు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ వాస్తవాన్ని ఒకసారి ఇన్డెప్త్గా వెళ్తే గవర్నర్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని గతంలో ఎన్నో ప్రభుత్వాల్ని Congress కూడా కూలగొట్టింది. ఇది చరిత్ర పుటల్లో అత్యంత పదిలంగా ఉంది. గవర్నర్లను రాజ్భవన్లో ఉంచుతూ కేంద్ర ప్రభుత్వం తన ప్రతినిధిగా కాకుండా Congress తన మనుషులుగా వాడుకోవడం ఒకనాడు జరిగింది. దానికి అచ్చమైనటువంటి సాక్ష్యం ఉమ్మడి ఏపీలో నందమూరి తారక రామారావుకు సంబంధించినటువంటి ప్రభుత్వం. ఆయన ప్రభుత్వానికి ఏమాత్రం ఆలోచించకుండా ఒక దెబ్బకు కూల్చేశారు. దాని ఫలితంగా 84లో వచ్చినటువంటి ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం దేశ చరిత్రలోనే ఒక కీలకమైనటువంటి మలుపు అని కూడా చెప్పాలి. దానివల్ల మళ్ళీ ఎన్టీఆర్ ప్రభుత్వం బతికి బట్ట కట్టింది. అలా చేయకపోవడం వల్లే అదే సమయంలో కాశ్మీర్లో కొంత ఫరూక్ అబ్దుల్లా ప్రభుత్వం కూడా కుప్పకూలి మళ్ళీ లేవలేనటువంటి పరిస్థితి. ఇక Congress ప్రభుత్వం దానికి ముందు 1960 దశకంలో కూడా ప్రభుత్వాలను కూల్చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే అప్పట్లో అదొక ఒరవడిగా మారింది. ఆనాడు బాధితురాలుగా ఉన్నటువంటి బీజేపీ తాను అధికారం లేక రాగానే ఆ వ్యవస్థను కూడా చక్కదిద్దాల్సింది పోయి అదే బాట నేర్పిందన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఖచ్చితంగా కూడా ఈ విషయంలో Congress కంటే నాలుగు ఆకులు ఎక్కువగానే బీజేపీ చదివిందన్న విమర్శలు కూడా ఇవాళ బీజేపీ పైన ఉన్నటువంటి నేపథ్యం. మరి బీజేపీ గవర్నర్ల వ్యవస్థను పూర్తిగా తమకు అనుకూలంగా చేసుకుంటున్నారని Congress పెద్దలు ఆరోపిస్తున్నారు. మరి రాజ్యసభకు తాజాగా తెలంగాణ నుంచి నెగ్గినటువంటి అభిషేక్ సింగ్వి అయితే ఖచ్చితంగా గవర్నర్ వ్యవస్థను ఎత్తివేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. సో వివిధ రాష్ట్రాల్లో అక్కడి ప్రభుత్వాలలో వేలు పెడుతున్నారని కూడా ఆయన ఆరోపించారు. అందువల్ల గవర్నర్ వ్యవస్థను రద్దు చేయడం ఉత్తమమని ఆయన తనదైనటువంటి కొంత విలువైనటువంటి సూచనలు కూడా చేస్తూ ఉన్నారు. అలా కాదనుకుంటే మాత్రం ఖచ్చితంగా న్యూట్రల్గా ఉండే వారిని గవర్నర్లుగా నియమించాలని మరో సూచన కూడా చేశారు. మరి దేశంలో పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తమిళనాడులో గవర్నర్లకు ప్రభుత్వాల మధ్య వివాదాలు చెలరేగుతున్నటువంటి కీలకమైనటువంటి నేపథ్యంలో అభిషేక్ సింగ్వి చేసినటువంటి ఈ కీలకమైనటువంటి వ్యాఖ్యలు కొత్త చర్చకు దారితీస్తుంది. అంటే ప్రజలు ప్రభుత్వాలను ఎన్నుకుంటున్నారని, వారు చేసే బిల్లులను కొంత గవర్నర్లు ఆమోదించకుండా చేయడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయని ఆయనకు తాజా ఇంటర్వ్యూలో కూడా తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఆయా ప్రభుత్వాలతో విభేదాలు ఉన్నటువంటి గవర్నర్లను వెంటనే తప్పించాలని కూడా ఆయన కోరారు. ఇక దేశంలో చట్టసభల్లో స్పీకర్లు కూడా ఎలాంటి పక్షపాతం లేకుండా వ్యవహరించాలని ఆయన అన్నారు. మొత్తానికి Congress పార్టీ ప్రతినిధిగా సింగ్వి అభిప్రాయానికి రావడం చూస్తే ఖచ్చితంగా What a politics తమాషా అని అనిపించక మానదు. ఎందుకంటే బీజేపీ అయితే కొంత నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని అంటుందేమో, ఎవరు ఈ విధానాన్ని తెచ్చారన్నది కాదు, కానీ మంచి అయితే పాటించాలి, చెడు అయితే ఖచ్చితంగా విమర్శించాలి, విస్మరించాలి కూడా. కానీ రాజకీయం కోసం తాము చేస్తూ ప్రత్యర్థులను ఆ వికృత క్రీడలో కొంత వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ అందులో పైచేయి సాధిస్తూ ఎవరు చేసినా తప్పే అయినా గవర్నర్ విధానం మీద ఇప్పటికైనా ఒక పెద్ద డిబేట్ దేశంలో సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వ్యవస్థను ఉంచాలా లేదా అన్నది అన్ని పార్టీలు కలిసి కూర్చొని ఒక నిర్ణయానికి రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఖచ్చితంగా అలా వస్తేనే బెటర్ అనే అభిప్రాయాన్ని ఎక్కువ శాతం ఇవాళ ప్రజలు, రాజకీయ మేధావులందరూ కూడా మాట్లాడుతున్నటువంటి మాట. సో మీరు కూడా ఈ రాజకీయాల్లో గవర్నర్ వ్యవస్థ అవసరమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.